చేస్తున్నాం.
వినపడుతుందా అండి? అన్ని చోట్లకి వినపడుతుందా? చేతులు లేపండి వినపడుతుంటే. Okay, thank you. నేను ఎక్కువసేపు ఏం మాట్లాడను. ఎండలో ఆడ నుంచి రెండు మూడున్నర గంటలు నడిచి అలసిపోయినారు. ఎర్రటి ఎండలో వానదేవుడు కరుణించి మధ్యలో నాలుగు వాన చుక్కలు కూడా కురిపించాడు మన మీద, ఆశీర్వాదం అందించాడు. ఈ యొక్క మన నామినేషన్ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంటు బోర్డు సభ్యులైనటువంటి రాజ్యసభలైన రాజ్యసభ సభ్యులైనటువంటి అన్న డాక్టర్ లక్ష్మణ్ గారు, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు, అదేవిధంగా mahabubnagar జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణపేట జిల్లా అధ్యక్షుడు పగడాకుల శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు నాగురావు నామోజీ గారు, కొండయ్య గారు, రతన్ పాండ్రెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, మరి వేదిక ఉన్నటువంటి వనపర్తి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి గారు, బాలరాజు గారు, పద్మజారెడ్డి గారు, కె రాములు గారు, రామచంద్ర గారు, ప్రతాప్ రెడ్డి గారు, వెంకటయ్య గారు, అన్న బాబయ్య గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా డోకూరు పవన్ కుమార్ రెడ్డి గారు, వనపర్తి జిల్లా అధ్యక్షుడు నారాయణ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఎగ్గని ఎగ్గని నరసింహులు గారు, బండు రమేష్ గారు, మరి అదేవిధంగా ఎవరి పేరైనా మర్చిపోతే దయచేసి క్షమించాలని కోరుతున్నా. చాలా సమయం అయింది. ఇక్కడికి వచ్చినటువంటి మా కార్యకర్తలు అన్న తమ్ములకి, అక్క చెల్లెలకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో mahabubnagar పార్లమెంట్ నుంచి నామినేషన్ పత్రాలు మనం ఈరోజు సమర్పించినటువంటి నేపథ్యంలో మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్, అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మన కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎర్రటి ఎండలో నామినేషన్ ఇప్పుడు జిల్లా కలెక్టరేట్ ఊరు బయట అయిపోయింది. ఆ ఊరు బయట అయిపోయి సరే ఆ ఊరు బయటికి వెళ్ళి రానికే మనకు రెండున్నర గంటలు పట్టింది, రెండున్నర గంటల పైన పట్టింది. మరి కార్యకర్తలంతా ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొని పెద్ద ఎత్తున కళాకారులు వాళ్ళ యొక్క కళను ప్రదర్శిస్తూ మన అందరిలో కూడా జోష్ నింపుతూ మరి వచ్చినటువంటి ఆ కళాకారులకు కూడా మా లంబాడ అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా డోలు వాయించినటువంటి నా సోదరులకు కూడా, సోదరీమణులకు, సోలు సోదరులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కోలాటం కోలాటం వేసినటువంటి నా అక్క చెల్లెళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో అక్కడి నుంచి ఇక్కడ దాకా పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ర్యాలీకి వెనక ఉండి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నికల్లో దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, narendra modi గారు ప్రధానమంత్రి మళ్ళీ కావాలని దేశమంతా కోరుకుంటున్నటువంటి ఎన్నికల్లో మరి రాబోయే పదమూడవ తేదీ నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రతి బూత్ నుంచి కూడా మన కార్యకర్తలు narendra modi గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినందుకు మూడు వందల డెబ్బై ఓట్లు అధికంగా, గతంలో ఎన్ని ఓట్లు ఆ బూత్లో వచ్చినా దానికంటే మూడు వందల డెబ్బై ఓట్లకు అధికంగా ఓట్లు తీసుకొచ్చి ప్రతి బూత్లో విజయం సాధించి మన పార్లమెంటును మరి ఇక్కడ నుంచి గెలిపించి మీరందరూ కూడా narendra modi గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మన అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిండు. ఈ ఓటు రాష్ట్రం కోసం కాదు, మొన్న వేసినటువంటి ఓటు వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇస్తామంటే ఓట్లు వేసిండు. వాళ్ళు ఆరు గ్యారంటీ అమలు చేసినాక మళ్ళీ వాళ్ళు ఓటు అడగాలి. అంతవరకు వాళ్ళ ఓటు అడగడానికి లేదు, వాళ్ళకు వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. ఆరు గ్యారంటీలు అమలు చేసి ఐదేళ్ళు అయినాకనే మనం వాటి ఓటు అడగాలి. ఈ ఓటు narendra modi గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సంక్షేమం కోసం, ఈ దేశం అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టి గ్రామ గ్రామాన ఉన్నటువంటి ప్రతి పేదవారు ఆర్థికంగా స్థితిమంతులై ఈ దేశం ఈ దేశం అభివృద్ధి చెందాలని లక్ష్యంతో వికసిత్ భారత్ సంకల్పంతో వారు చేస్తున్నటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న narendra modi గారికి మనమంతా కూడా తోడుగా ఉండి ఈ రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా అది మురికి కాలువలో వేసినట్లే, మురికి కాలువలో వేసినట్లే. ఆ ఓటు దేనికి పనికి రాదు. narendra modi గారు ప్రధాని అయ్యేది ప్రధానమంత్రి అయ్యేది నూటి రెండు వందల శాతం ఖాయం. మరి పాలమూరు నుంచి మనం పార్లమెంటును గెలిపించుకొని ఈ పాలమూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ నాకు అన్ని మంత్రిగా నాడు జిల్లాలో ఏ విధంగా పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలకు, ఉమ్మడి జిల్లాకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు సేవలు అందించిందో, సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు, రోడ్లు, గ్రామ పంచాయతీలు, అదేవిధంగా వై వైద్యము, విద్య, స్కూళ్ళు, కాలేజీలు అన్ని రంగాల్లో కూడా ఆ రోజు ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడిందో మళ్ళీ అటువంటి అవకాశం నాకు మీరందరూ కూడా ఈ పార్లమెంట్ నుంచి గెలిపించి మరి narendra modi గారి యొక్క నాయకత్వంలో ఈ జిల్లాకు సేవలు అందించేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పి మనందరినీ కూడా కోరుకుంటూ ప్రతి కార్యకర్తకు మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మనందరం రెండు పిడికిలు బట్టి చేతులు పైకెత్తండి. ఈ యొక్క ర్యాలీలో మా ఎంఆర్పిఎస్ సోదరులు ప్రతి మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున పాల్గొన్న మా ఎంఆర్పిఎస్ సోదరులకు అందరికీ కూడా మద్దతుగా నిలిచిన మా ఎంఆర్పిఎస్ సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి modi సర్కార్, మరోసారి అన్ని పిడికిళ్ళు పైకి లేవాలి. రెండు చేతులు ఉన్న వాళ్ళందరూ రెండు చేతులు పైకి లేపాలి. లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు మన వాళ్ళందరూ చేతులు కింద పెట్టుకొని ఎక్కడో చూస్తున్నారు. మన వాళ్ళందరూ కొంచెం మేలుకోవాలి. మరొకసారి, మరొకసారి, మరొకసారి అబ్కి బార్, అబ్కి బార్ చార్ సౌ పార్, అబ్కి బార్. మన సంకల్పం వికసిత్ భారత్, మన సంకల్పం, మన సంకల్పం భారత్ మాతాకి, భారత్ మాతాకి. narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి సోదరుడు లక్ష్మణ్ గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మనం మన పాలమూరు పార్లమెంటులో, మన mahabubnagar పార్లమెంటు ఏడు నియోజకవర్గాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేస్తామో తెలపడానికి మనం మేనిఫెస్టోలో విడుదల చేయడం జరుగుతుంది అన్న మాట్లాడిన తర్వాత. కాబట్టి కార్యకర్తలందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.
భారత్ మాతాకి. అందరూ అలసిపోయినట్టున్నారు, ఆకలి అవుతున్నట్టున్నారు. ఐదు నిమిషాలు ఎక్కువ సమయం తీసుకోండి, ఎందుకంటే ఈ నినాదం ఎక్కడి దాకా పోవాలి? ఎక్కడ? ఢిల్లీ పోవాలి. ఢిల్లీతో పాటు వయనాడులో ఇవాళ మన ముఖ్యమంత్రి ఇలా పాలమూరులో కాంగ్రెస్ పుట్టి మునిగిపోతా ఉంటే వయనాడులో పోయి ప్రచారం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అక్కడ వయనాడు వినపడాలి. అందుకని భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై శ్రీరామ్. నీకోసం మళ్ళొక్కసారి జై శ్రీరామ్. మన పార్లమెంట్ అభ్యర్థి narendra modi గారి ఆశీస్సులతో బీజేపీ అభ్యర్థిగా ఇప్పుడే రెండు గంటల క్రితం నామినేషన్ దాఖలు చేసి మీ మధ్యలోకి రావడం జరిగింది సోదరి అరుణమ్మ గారు. ఇవాళ ఈ నామినేషన్ యొక్క ఊరేగింపు చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. ఇది నామినేషన్ యొక్క ఊరేగింప జూను నాలుగవ తేదీ నాడు ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత జరిగినటువంటి విజయ ఊరేగింప. ఇది నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. నా కార్యకర్తలు ఇంత మండు టెండను లెక్క చేయకుండా ఆ ఎర్రటి ఎండలో కడుపు కాలుతున్నా ఇవాళ ఎత్తినటువంటి కాషాయ జెండా దించకుండా కాషాయ జెండా వేసుకొని నా లక్ష్యం narendra modi గారు ప్రధానమంత్రి చేయడమే అని మీరు ఏదైతే ఈ ఊరేగింపులో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, మన ఎమ్మెల్సీ ఏవేన్ రెడ్డి గారు, నారాయణపేట జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మన పార్టీ సీనియర్ నాయకులు రతంగ పాండురంగారెడ్డి గారు, కొండయ్య గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, నాగరావు నామాజీ గారు, బాలరాజు గారు, మరి ప్రశాంత్ రెడ్డి గారు, పవన్ కుమార్ గారు, నరసింహ గారు, అనేక మంది రాష్ట్ర జిల్లా పార్లమెంటు నాయకులు, కార్యకర్త సోదరులారా, ఈ ఎన్నిక దేశం కోసం జరుగుతున్న ఎన్నిక, మన రాష్ట్రం కోసమో రాష్ట్ర ముఖ్యమంత్రి చేయడానికో జరుగుతున్న ఎన్నిక కాదు ఇది. ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి అని నిర్దేశించేటువంటి ఎన్నిక. ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా కూడా కాశ్మీర్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు, అండమాన్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు కూడా దేశ ప్రజలు కోడై కూస్తున్నారు. మూడోసారి ముచ్చటగా ఈ దేశానికి మా ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రిగా narendra modi కావాలని కోరుతా ఉంటే మీ విపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, మీ నాయకుడు ఎవరో చెప్పండి. ఇవాళ narendra modi కి సర్దుగే నాయకుడు సోనియా గాంధీయా, మల్లికార్జున్ ఖర్గేనా, లేదా రాహుల్ గాంధీయా, లేకపోతే మీ మమతా బెనర్జీయా, అర్జున్ అరవింద్ కేజ్రీవాల్, kcr మీరు చెప్పండి. ఇవాళ narendra modi కి సరితూగే వ్యక్తి ఈ దేశ రాజకీయాల్లో ఎవరు లేరని వారి పది సంవత్సరాల పాలనను వారు నిరూపించారు. అందుకని ఇవాళ మీరు narendra modi గారు ప్రధానమంత్రి కావాలంటే పాలమూరులో అరుణమ్మ ఎంపీగా గెలవాలి. అరుణమ్మ ఎంపీగా గెలవాలంటే కార్యకర్తలు మీ బూత్లో మీరు బీజేపీని గెలిపించాలి. సిద్ధమా మీరు మీ బూత్లో గెలిపించడానికి? సిద్ధమా? ఈ యుద్ధానికి మీరందరూ కూడా సిద్ధమా? ఈ ధర్మ యుద్ధంలో రేవంత్ రెడ్డి గారు అధికారం అండతో, ఇవాళ డబ్బు మదంతో, ఇవాళ పాలమూరు పేద బిడ్డలను మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఓట్లు దంచుకోవడానికి మరొకసారి వారు కుట్రలు కుతంత్రాలు పన్నుతా ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రకంగా ఆరు గ్యారంటీలు ఉచితాలు అందరికీ అడిగినన్ని కూడా ఉచితంగా ఇస్తాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పి మొన్న చెప్పి ఓట్లేసుకొని వంద రోజులు కాదు నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఏరు దాటేదాకా ఓడ మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్యగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతున్నారు. పార్లమెంటులో పద్నాలుగు మందిని గెలిపించండి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయండి, అప్పుడు ఈ గ్యారంటీలు అంటే రైతుల రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, రైతులకు వడ్ల మీద బోనస్ ఐదు వందలు ప్రకటిస్తాను, అదే రకంగా గిట్టుబాటు ధర కల్పిస్తాను, ఈ రకంగా మాయ మాటలు చెప్తున్నారు. బోడి గుండుకు మోకాలకు లెక్క పెట్టి మళ్ళీ మోసం చేసేదానికి ఇవాళ ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, కాంగ్రెస్ గెలిచేది లేదు, మీ హామీలు నెరవేర్చలేదు. కాబట్టి దయచేసి మోసపోకండి. ఇవాళ మోసపోయి గోసపడి మళ్ళీ యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎవరి కోసం ఎవరు బాగుపడ్డారంటే ఇవాళ నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బిడ్డల ప్రయోజనాల కోసం పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు kcr తన బిడ్డలు కవితమ్మ కోసము ఇవాళ కేటీ రామారావు కోసం పనిచేస్తున్నారు. అన్ని ప్రాంతీయ పార్టీలు ఇవాళ ములాయం సింగ్ యాదవ్ అఖిలేష్ యాదవ్ కోసం, లాలూ ప్రసాద్ యాదవ్ తేజస్వి యాదవ్ కోసం, ఇవాళ ఫరూక్ అబ్దుల్లా ఉమర్ అబ్దుల్లా కోసం, ఇవాళ డిఎంకే నేత స్టాలిన్ ఉదయనిధి మారిన్ కోసం, ఇవాళ బీజేపీ narendra modi ఎవరి కోసం పనిచేస్తున్నా అంటే ఈ దేశం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం. పాలమూరు బిడ్డలారా ఆలోచన చేయండి, మన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి narendra modi కావాలన్నా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం మన యొక్క ప్రయోజన పణంగా పెట్టేటువంటి ఆ పార్టీలు కావాలన్నా ఆలోచన చేయండి. అందుకనే అభివృద్ధికి నిదర్శనం భారతీయ జనతా పార్టీ, అబద్ధాలకు కాంగ్రెస్ పార్టీ, ఇవాళ అహంకారానికి ఇవాళ ప్రతిరూపం అంటే అది బీఆర్ఎస్. అభివృద్ధి కావాలంటే బీజేపీ అరుణమ్మని గెలిపించండి. కాబట్టి దయచేసి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ సామాజిక న్యాయం పేరు మీద రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా ఇవాళ మా మాయ మాటలు చెప్తున్నారు. సామాజిక న్యాయం పేరు మీద narendra modi గారు బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీలు, మహిళలు, ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మొదటిసారి డెబ్బై ఐదు సంవత్సరాల ఈ దేశ చరిత్రలో ఇరవై ఏడు మంది ఓబీసీలను కేంద్రంలో మంత్రివర్గంలో స్థానం కల్పించాడు. ఇవాళ పన్నెండు మంది ఎస్సీలకు ఇవాళ స్థానం కల్పించి వాళ్ళ గౌరవాన్ని పెంచారు ఇవాళ. అదే రకంగా ఎనిమిది మంది ఆదివాసీలను గిరిజనులు కేంద్రంలో మంత్రివర్గంలో స్థానం కల్పించి ఇవాళ ఆదివాసులకు గుర్తింపు కల్పించాడు. మహిళలకు ఇవాళ పదకొండు మందికి మంత్రివర్గంలో స్థానం కల్పించి మహిళలు ఇవాళ హక్కును చేర్చుకున్నారు. ఇవాళ మైనార్టీలకు ఐదు మందికి కేంద్రంలో స్థానం కల్పిస్తే ఇవాళ ఈ ప్రభుత్వం modi ప్రభుత్వం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, మైనార్టీలు narendra modi గారు కేవలం నాలుగు జాతులను నమ్ముతారు. మీ మాదిరిగా ఎన్నికలు రాగానే కులం పేరు మీద, మతం పేరు మీద ఈ యొక్క విభజించి రాజకీయాలు పాల్పడేటువంటి దిగజారు చర్యలు కాకుండా ఈ narendra modi గారు బీజేపీ ప్రభుత్వం యువత కోసం, మహిళల కోసం, రైతుల కోసం, పేద వర్గాల కోసం పనిచేసేటువంటి సంకల్పంతో వికసిత్ భారత్ మేమంటా ఉంటే మీరు కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద, దక్షిణ ఉత్తర పేరు మీద విభజిత భారత్గా తుకుడే తుకుడే గాంధీతో ఇవాళ మీరు పాదయాత్ర చేస్తూ దేశాన్ని ముక్కలు చేసే పార్టీ. సామాజిక న్యాయం పేరు మీద నేను చెప్తున్నాను, ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఈ రేవంత్ రెడ్డి గారు గతంలో మల్కాజ్గిరిలో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాడు. ఐదు సంవత్సరాలు ఎంపీగా కొనసాగితే ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు న్యాయమైన కోరికలు ఏనాడైనా గొంతెత్తి మాట్లాడని ఇవాళ ఈ యొక్క పాలమూరులో ఏదైతే ఇవాళ వాల్మీకి బోయ పెద్ద సమాజంలో నుండి ఈ సామాజిక వర్గం తమ హక్కుల కోసం, అధికారుల కోసం, సామాజిక న్యాయం కోసం దశాబ్దాలుగా పరితపిస్తూ ఉంటే ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి. అనేక మంది ఏ రకంగా నమ్మించి మోసం చేసి దగా చేశారో రేవంత్ రెడ్డి గారు ఒక్కనాడు కూడా ఈ వాల్మీకి బోయల గురించి పార్లమెంట్ లో గొంతెత్తి మాట్లాడలేదు. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అరుణమ్మ గారు రాజ్యసభ సభ్యునిగా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మా జిల్లా విద్యనటువంటి ఈ వాల్మీకుల బోయల సమస్య ప్రస్తావించాలంటే ఒక్కసారి కాదు రెండు సార్లు నేను పార్లమెంట్ లో రాజ్యసభలో narendra modi గారి దృష్టికి తీసుకెళ్లేదానికి వీళ్ళకి న్యాయం జరగాలంటే ఆ రకం గొంతెత్తాను, గొంతు విప్పాను. అది భారతీయ జనతా పార్టీ సామాజిక న్యాయం అంటే. అంతేకాదు ఇవాళ మాదాసి కుర్వ, ఈ కుర్వ సమాజం కూడా వారు మాకు న్యాయం కావాలని చెప్పి దశాబ్దాలుగా మీరు గొంతెత్తి మాట్లాడుతుంటే కేవలం ఓటర్లుగా మిమ్మల్ని పరిగణించారు. ఓట్లు వేసుకున్నారు తప్పితే ఎన్నడూ కూడా మీకు న్యాయం జరగలేదు. ఆనాడు ఎమ్మెల్యేగా నేను రెండు సార్లు అసెంబ్లీలో ఈ కురువ సమాజం గురించి మాట్లాడాను. అదే రకంగా పార్లమెంట్ కూడా ప్రస్తావించాను. కాబట్టి దయచేసి ఇవాళ కొత్తగా రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల గురించి లేదా ఇవాళ బీసీల గురించి మొసలి కన్నీరు గారుస్తున్నారు, కపట నాటకం చేస్తున్నారు. నమ్మి మోసపోకండి. ఇవాళ బీసీలైనా, ఎస్సీలైనా, మహిళలైనా, యువకులైనా, రైతులైనా వారి యొక్క న్యాయం చేసేటువంటి పార్టీ ప్రభుత్వం అది భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి మీరు ఒకసారి తెలియజేస్తూ ఇవాళ narendra modi ఆశీస్సులతో అరుణమ్మ గారు మీ మధ్యలో ఎంపీగా పోటీ చేస్తారు. మనందరి బాధ్యత narendra modi గారు మన ప్రధానమంత్రి కావాలి. మీ కలలు సాకారం కావాలంటే అరుణమ్మ గారిని భారీ మెజార్టీతో ఖచ్చితంగా ఇవాళ పార్లమెంట్ లో mahabubnagar లో గెలిపించాలి. గెలుపు ఖాయం అని నిర్లిప్తతతో అతి ఆత్మవిశ్వాసంతో కాకుండా ప్రతి బూత్లో బీజేపీని గెలిపించి, అరుణమ్మని గెలిపించి, modi గారిని గెలిపిస్తేనే modi గారికి మనం కానుక ఇవ్వగలుగుతాం. పాలమూరు ప్రజల నీటి ప్రాజెక్టులు కానివ్వండి, సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, సాగునీటి సమస్య కానివ్వండి, పరిష్కారం కావాలంటే అరుణమ్మ గారు ఎంపీగా గెలవాలి. కేంద్రంలో modi ప్రభుత్వం రావడం ఖాయం. ఖచ్చితంగా మూడోసారి బీజేపీ అధికారంలో రావడం ఖాయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లు కూడా గెలవలేని పరిస్థితి ఉన్నదనే విషయాన్ని నేను కాదు, నీ కూటమిలో ఉన్నటువంటి మమతా బెనర్జీ చెప్తా ఉన్నది. నీ సాహసం నాకు అక్కర్లేదు, బెంగాల్లో నిన్ను నమ్ముకుంటే నా పుట్టి మునిగిపోతుంది చెప్పి కాంగ్రెస్ అవసరం లేదంటున్నారు. పంజాబ్ లో కాంగ్రెస్ నాకు అవసరం లేదంటున్నారు. పన్నెండు రాష్ట్రాల్లో ఒక్క సీటు గెలవలేని కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వస్తాం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతామని నమ్మి ఇవాళ రాహుల్ మన రేవంత్ రెడ్డి చేసేటువంటి మాటలకు నమ్మి మోసపోకండి. పాలమూరు ప్రజలు పేదవాళ్ళు కావచ్చు, ఆకలితో అలమటించవచ్చు, ఈ రోజు వలస కార్మికులుగా దేశవ్యాప్తంగా విస్తరించు, కానీ ఆత్మ గౌరవాన్ని అమ్ముకునే జాతి ఈ పాలమూరు జాతి కాదని చెప్పి నిరూపించాలి. కాబట్టి మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి narendra modi గారిని ముచ్చటగా మూడోసారి గెలిపించి విశ్వ గురువుగా భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి భవ్యమైనటువంటి రామ మనకి ప్రదాత narendra modi గారికి కానుకగా ఇస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. narendra modi గారి నాయకత్వం.
ఇప్పుడు మన మేనిఫెస్టో విడుదల చేయాల్సిందిగా ముఖ్య అతిథుల్ని, అదేవిధంగా ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ కూడా కోరుచున్నాను. రామ్లాల్ గారు, ఇక్కడ రామ్లాల్ గారు, నాగ ఎంఆర్పి నాయకులు ఒకరు, సీనియర్ నాయకులు ఒకరు పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. ఎంఆర్పి నాయకులు, జై భరత్ మాతాకి. narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ. ఇప్పుడు అందరు కూడా మన యొక్క పార్లమెంటుకు సంబంధించినటువంటి మేనిఫెస్టో డాక్టర్ లక్ష్మణ్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా ఏవీ రెడ్డి గారు మన సీనియర్ నాయకుల చేతుల మీదుగా విడుదల చేస్తున్నారు. అందరు కూడా అందరు కూడా దాన్ని తీసుకోవాల్సిందిగా పవన్ అన్న, పవన్ కుమార్ రెడ్డి గారు, నాగేశ్వర రెడ్డి గారు అన్న, కొంచెం అందరు కూడా పాలమూరులో సీనియర్ నాయకులు అందరూ కూడా దీన్ని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. మేడం తీసుకోండి.
ఎంఆర్ ఎంఆర్పిఎస్ నాయకులు ఒక వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. మేనిఫెస్టో రిలీజ్లో వారు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా సాగింది. దాన్ని vote of thanks Prashanth Reddy గారు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
జై శ్రీరామ్. మే పదమూడవ తారీఖు జరగబోయేటటువంటి ఎన్నికల సందర్భంగా ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణమ్మ గారు నామినేషన్ ప్రక్రియకు వచ్చినటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నా, బీజేపీ పార్టీ కార్యకర్తల తరఫున ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే.
క్షమించాలి, సామాజిక న్యాయం విషయంలో narendra modi గారు ఎస్సీ వర్గీకరణ కోసం ఏదైతే పెరేడ్ గ్రౌండ్స్ లో మందకృష్ణ మాదిగా చేపట్టే ఉద్యమంలో నేను సైతం కార్యకర్తగా ఈ వర్గీకరణ చేసేదానికి పూర్తిగా నీతో సహకరిస్తా అని చెప్పి మాట ఇచ్చినటువంటి narendra modi గారు ఇవాళ మన ఎస్సీ వర్గీకరణ కోసం మరొకసారి కట్టుబడి ఉన్నామని అది పూర్తి భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే పార్లమెంట్లో స్వయంగా నేను రాజ్యసభ సభ్యులుగా, అదే రకంగా మరి మురుగన్ గారు, అదే రకంగా కర్ణాటక మంత్రి, ముగ్గురము ఒక నెల రోజులు కష్టపడి అమిత్ షా గారికి నివేదిక ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ సుప్రీంకోర్టులో ఉన్న సమస్యను ఈ ప్రభుత్వం పరిష్కారం కోసం ఒక కమిటీ వేస్తామని చెప్పి కమిటీ వేసి మాట నిలబెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క వర్గీకరణ చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ అని అరుణమ్మ గారిని గెలిపించడంలో కూడా ఈ యొక్క మాదిగ సోదరులు మీ అందరూ కూడా మరి ఆ రకంగా కష్టపడి పనిచేసి గెలిపిస్తే త్వరలోనే మన కళ సాకారం అవుతుంది కూడా మరొకసారి మీ అందరికీ నేను పూర్తి భరోసా ఇస్తా ఉన్నాను. ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు.
కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వారి వారి రూట్లలో భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది కనుక అందరూ కూడా భోజనం చేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సింది కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై శ్రీరామ్.